Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక మూడు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. ఇలాగ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒకసారి వీటిని కలుపుకొని మనం వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న చిల్లీని వేసానండి. వేసుకొని మరొకసారి కలిపేసి మరి కొంచెంసేపు మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇంకో సైడు ఇక్కడ నేను ఒక ముప్పావు కిలో వరకు కూడా చికెన్ని తీసుకున్నానండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ని తీసుకొని కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నానండి. ఇక ఇప్పుడు మనకు ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన ఈ ఆనియన్ ముక్కల్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని వేసుకున్నామండి. వేసుకొని ఒకసారి మనం మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకొని ఇక్కడ నేను మూత ఏమీ పెట్టలేదండి. మూత పెట్టుకోకుండా మనం కొంచెంసేపు ఈ చికెన్ని ఉడికించుకుందామండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోని వాటర్ మొత్తం కూడా చక్కగా బయటకు వచ్చేస్తాయి. మనకు ముక్కలు చాలా వరకు కూడా ఇందులోని వాటర్ తోటే మనకు కుక్ అయిపోతాయండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా. మరొక టెన్ మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక్కసారి మనం మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఎప్పుడైనా చికెన్ని ఇలాగ స్లోగా నిదానంగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకోకుండా ఒకేసారి గరిటె పెట్టి మొత్తం కూడా కలిపేశారంటే చికెన్ ముక్కలు అనేవి చిదరైపోతాయండి. ఇలాగ ముక్కలు ముక్కలుగా కనిపించవు మనకు. సో అలా కాకుండా ఇలాగ స్లోగా నిదానంగా కలుపుకోవాలండి. ఇలాగ మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నేను లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేస్తున్నాను. ఇలాగ వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని మరొకసారి కలిపేసుకొని మరి కొంచెం సేపు మనం ఈ చికెన్ని ఫ్రై చేసుకుందామండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇక చికెన్ ముక్కలు కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ అలాగే గరం మసాలా కూడా వేసుకొని మరొకసారి మనం కలుపుకుందామండి. కలుపుకొని మరికొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము ఈ చికెన్ని. ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, చక్కగా గ్రేవీగా కనిపిస్తూ ఉంది, కలర్ఫుల్గా కనిపిస్తూ ఉందండి. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా సింపుల్గా చేసుకోవచ్చు మనం చికెన్ ఫ్రైని, ఎలాంటి హడావుడి లేకుండా.
కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుందామండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగ ఉంచేసి స్టవ్ ఆఫ్ వేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి వేసుకుని మనం డైరెక్ట్గా ఈ చికెన్ పీసులు తినేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం వేడివేడి అన్నంలోకి చపాతీల్లో కూడా ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.